హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అయితే పెసరట్టు వేస్తున్నాను అనమాట. బియ్యము, పెసలు, మెంతులు, ఉద్దిబ్యాలు నానబెట్టేసాను. ఇలా మిక్సీ పట్టుకున్నానండి. మామూలుగా ఇలా మిక్సీలో వేసేసి గ్రైండ్ చేసేసుకున్నాను అనమాట. నేనైతే ఒక 2 గిన్నెల్లో వేసేసుకుంటా. ఒకటేమో ఫ్రిడ్జ్లో పెట్టేస్తా, ఒకటేమో వాడుకుంటా. కొంచెం అన్నం కూడా వేస్తాను అనమాట, మంచిగా రోస్ట్గా వస్తాయని. చూడండి, బాగా ఇట్లా 2 గిన్నెల్లో వేసేసుకొని ఒక గిన్నె ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా, ఒక గిన్నె బయట పెడతా అనమాట. ముందు నెక్స్ట్ డే వేసేది మాత్రం బయట పెడతా, మళ్ళీ వాడుకోవడానికి ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. బయట పెడితే పుల్లగా అయిపోతుంది కదా, అందుకని లోపల పెట్టేస్తాను అనమాట. ఇక్కడ చూడండి ఉదయంకి ఇలా అయింది. తీసుకొని దాంట్లో కూడా కొంచెం తీసేసుకొని అట్లా వాటరు, సాల్టు, సోడా వేసేసుకొని కలుపుకుంటా అనమాట. అది ఇంకా ఎంత కావాలో అంతనే తీసుకుంటాను. అన్నిట్లోకి మనం సాల్ట్ కలిపినాం అనుకోమండి, పిండి అయిపోలేదనుకో పుల్లగా అయిపోతుంది కదా పిండి అని అలా అనమాట. అందరికీ దోశలు ఫస్ట్ దోశ మాత్రం నాకు రాదు ఎందుకో పెన్నం మీద. చూడండి పెసరట్టు వేసాను ఫస్ట్ దోశ. ఇలా దోశ వేసినా అలానే వస్తుంది, పెసరట్టు వేసినా కూడా అలానే వస్తుంది. అందరికీ అంతే అంటారా? ఇంకైతే పచ్చడి చేశాను అనమాట. ఒక విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. మామూలుగా నేను కొన్ని రోజులు ఒక 10 డేస్ బ్యాక్ ఒక 1 వీక్ ఛానల్స్లో అసలు వీడియోలు అప్లోడ్ చేయలేదు. ఛానల్కి ఏమైందో చెప్తాను. చాలామంది అడిగారు నన్ను, మా ఫ్రెండ్స్, మామూలుగా మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడిగారు, అక్క ఏమైంది ఛానల్కి, ఎందుకు నువ్వు వీడియోస్ పెట్టట్లేదని అడిగారు. చెప్దామని అనుకుంటున్నాను. ఏమైందో తెలియదు కానీ నా ఛానల్ ఒక వారం రోజులు కనపడలేదు. తర్వాత పాస్వర్డు మా పాస్వర్డ్ పెట్టినా కూడా ఓపెన్ కాలేదనమాట ఛానలు. ఏమైందో అసలు అర్థం కాలేదు. నేను, మా బాబు, మా ఆయన అందరు ట్రై చేసాము, ఎందుకో ఓపెన్ కావట్లేదు. తర్వాత మా అన్నకు చెప్పాను అనమాట, అన్నయ్య ఇట్లా అయింది, ఏమైందో అర్థం కావట్లేదు ఛానలు, ఒక 2 డేస్ అయిందని అని చెప్పా. తర్వాత నేను ఏదో హెల్త్ బాగాలేక వీడియోలు అప్లోడ్ చేయలేదేమో అనుకున్నారంట. తర్వాత మాకు తెలిసిన అబ్బాయి ఒక అబ్బాయి ఉన్నాడు, మళ్ళీ మా తమ్ముడే అనమాట. అబ్బాయి కూడా అనంతపూర్లో ఉంటాడు. ఆ అబ్బాయి పాపం చాలా ట్రై చేశాడు. చెప్పాలంటే ఛానల్ రావడానికి, తిరిగి రావడానికి చాలా ట్రై చేశాడు. వచ్చింది ఆ అబ్బాయే చేశాడు నాకంతా ఛానలు, పాస్వర్డ్ అవన్నీ చేసి తర్వాత ఛానల్ తెప్పించాడు. ఇంకొక మనీ అనే అబ్బాయి కూడా ఉన్నాడు, బాగా చాలా ట్రై చేశాడు. ఆ అబ్బాయి కూడా చాలా హెల్ప్ చేశాడు. నిజంగా ఒకసారి అనిపిస్తుంది అన్నీ తెలుసుకొని మనం చేయాలి అని. నేనైతే లేదేమో ఛానల్ అని ఏడ్చేసాను కూడా ఇంకా ఒక 4-5 డేస్. మామూలుగా చాలామంది అక్క ఏం కాదు అని కూడా నాకు చాలామంది కాల్ చేసి కూడా చెప్పారు. వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు అక్క ఏంటంటే నేను చెప్పాను అనమాట ఇలా అయిందని. అందరు చెప్పారు ఏం కాదక్క ఛానల్కి వస్తుంది, నీ దాంట్లో ఏం స్ట్రైక్స్ అట్లా ఏం లేవు కదా. నాకు స్ట్రైక్స్ లేవు, కాపీరైట్స్ లేవు, ఏమి లేవు నా ఛానల్లో. అదే యూట్యూబ్ వల్ల ప్రాబ్లం కాదు కానీ ఏదో పాస్వర్డ్ ప్రాబ్లం వచ్చిందనమాట. అందుకే ఛానల్ అయితే నేను 4-5 డేస్ పట్టింది. మళ్ళీ ఆ అబ్బాయి క్రియేట్ చేసి ఇచ్చాడు నాకైతే. నిజంగా వాళ్ళని అయితే నేను మర్చిపోలేను, చాలా హెల్ప్ చేస్తారు వాళ్ళైతే. ఇంకా తర్వాత ఇంకా మామూలుగానే వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా. మాధు సిస్టర్ని కూడా అడిగాను, తను కూడా ఒకరోజు నైట్ ట్రై చేసింది. సరే అండి ప్రాసెస్ చాలా ఉంది, నెక్స్ట్ డే చేద్దామని చెప్పింది అనమాట. ఇంకా నేను అంతలోపు మా అన్నకు చెప్పాను. మళ్ళీ మా అన్న ఉండలేదా, సరే ఉండరా అని ఆ అబ్బాయికి చెప్తే ఆ అబ్బాయి ఇంకా ఒక్కరే చేస్తే బాగుంటుంది కదా అని ఇంకా ఆ అబ్బాయి చేసిచ్చాడనమాట. మళ్ళీ అనే అబ్బాయి చేసిచ్చాడు. ఇంకా తర్వాత అయితే ఇక్కడైతే ఏం చేస్తున్నావంటే వంకాయ కర్రీ చేస్తున్నాను అనమాట. వంకాయ కర్రీ ఉదయం అయితే పెసరట్టు చట్నీ వేసేసాను, మళ్ళీ వంకాయ కర్రీ చేసాను అనమాట. మధ్యాహ్నంకి వంకాయ ఆలు వేసేసి కర్రీ చేసేసా. ఆనియన్స్ ఆయిల్ వేసేసి ఫ్రై చేసేసి వంకాయలు ఆలు వేసి అల్లం పేస్ట్ వేసేసి బాగా ఫ్రై చేశాను. ఏదో మీతో ఈ విషయం షేర్ చేసుకోవాలని చెప్తున్నమాట. నేను మామూలుగా ఒక వీడియో తీసి పెడదాం అనుకున్నాను, కానీ నాకు కుదరలేదు. కొంచెం టెన్షన్లు ఏదో అదే ఛానల్ గురించి చాలా ఆలోచించాను, బాగా టెన్షన్ పడ్డాను అనమాట. ఇంకా ఎట్లా వీళ్ళకి నాకు ఛానల్ అయితే వచ్చేసింది. తర్వాత ఇంకా రోజు వీడియోస్ పెడుతున్నాను. ఇప్పుడైతే కర్రీలోకి కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి అన్నీ వేసేసి బాగా కలిపేసి కొంచెం వాటర్ వేసేసి కూడా బాగా ఉడికించాను అనమాట. ఏంటక్క మధ్యలో చెప్తున్నావు అనుకోవద్దండి, నాకు ఇంకా ఏం చెప్పాలో అర్థం కాలేదనమాట. మామూలు వీడియోలో కూడా చెప్దాం అనుకున్నా, చిన్న షార్ట్ వీడియో కూడా తీద్దాం అనుకున్నాం, కానీ ఇంకెందుకో దీంట్లోనే చెప్తున్నాను. ఇంకా బాగా ఉడకబెట్టేసి దీన్ని బాగా ఉడకాలన్నమాట. 10 నిమిషాలు ఉడికితే కర్రీ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి.